Welcome to Channel five News.
నేను టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లు పార్టిసిపేట్ చేసిన తర్వాత మళ్ళీ ఒక గత ఐదు సంవత్సరాల ముందు నుంచి నన్ను నియో నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించిన తర్వాత పార్టీ కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు నిర్దేశించిన ప్రతి కార్యక్రమం జరుపుకుంటూ ఏ ఒక్కరూ లేకున్నా పార్టీ ఉంటుందో ఉండదో, మాకు ఒక ప్రజారాజ్యం పార్టీ ప్రజలు ఉండి మళ్ళీ వేరే దాంట్లో మర్జీ చేసేసారన్న ఒక మైనస్తో కూడా ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నో అవమానాలు ఎదుర్కొని కనీసం ప్రభుత్వ ఆఫీసులు అయితేనేమి, పోలీస్ డిపార్ట్మెంట్లు అయితేనేమి, ఎక్కడ ఎలక్షన్స్లో ఎంపీటీసీ ఎలక్షన్, లోకల్ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసినా కానీ అన్ని అయినా కానీ పార్టిసిపేట్ చేసుకుంటూ ఈరోజు చాలా బలంగా ఎవరు పెట్టనటువంటి చాలా పెద్ద పార్టీ ఆఫీసు ఇక్కడ మేము కావలి నియోజకవర్గంలో రేపు ప్రారంభించుకోబోతున్నాం. ఇంతకు ముందు మేము రైల్వే స్టేషన్లో కూడా ఒక సంవత్సరం రోజుల పాటు ఒక పార్టీ ఆఫీస్ కూడా నడపడం జరిగింది నా ఆధ్వర్యంలో. దాన్ని కూడా కొన్ని కారణాల వల్ల మనకి అప్పుడు పైన వర్షం నీళ్లు కురవటం అయితేనేమి, తర్వాత కరోనా వచ్చినందువల్ల అయితేనేమి ఆఫీసు మనం మూసేయాల్సి వచ్చింది. తర్వాత ఇప్పుడు ఈ ఆఫీస్ని కొంచెం దూరం అయినా కానీ ఇండిపెండెంట్ ఆఫీసు అన్ని వసతులతో వసతులతో అన్ని ఫర్నిచర్తో ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఘనంగా రేపు మా పార్టీ ఆఫీస్ నుంచి అధిష్టానం నుంచి పెద్ద పెద్ద నాయకులు ఇచ్చేసి, ముఖ్యంగా చీఫ్ గెస్ట్గా మా ఆరాం ఖాన్ గారు అనేసి వారు polit bureau member, first Pawan Kalyan గారితో పాటు పార్టీ స్థాపనలో ఎంతో తోడుగా తోడునీడగా ఉన్న వ్యక్తిని, పెద్దవారిని ఆహ్వానించుకోవడం జరిగింది. అదేవిధంగా వేములపాటి అజయ్ కుమార్ గారు, వారేమో మా conflict manager head plus national media spokesperson వారిని, తర్వాత మళ్ళా జాన్ మాస్టర్ జానీ మాస్టర్ గారు, వారేమో రీసెంట్గా అతను కూడా ఒక పదవి ఇవ్వడం జరిగింది జా వైస్ ప్రెసిడెంట్గా ఆర్గనైజింగ్ కమిటీలో. తర్వాత మా జిల్లా అధ్యక్షుడు మనుకాంత్ రెడ్డి గారు అయితేనేమి, తర్వాత వివిధ రాష్ట్రం మొత్తం మీద ఉన్న నాయకులు అనేకులు విశిష్ట వ్యక్తులుగా రాష్ట్ర నాయకులు, రాష్ట్ర సెక్రటరీలు, జనరల్ సెక్రటరీలు, నియో నియోజకవర్గ ఇన్ఛార్జీలు అయితేనేమి ఆల్మోస్ట్ ఆల్ ఒక ముప్పై ముప్పై ఐదు మంది మన రాష్ట్రం నుంచి, తెలంగాణ నుంచి కూడా కొంతమంది నాయకులు ఈరోజు రేపు విచ్చేసి ఘనంగా మేము మన టౌన్లో ఉన్నటువంటి కావలిపట్నంలో మెయిన్ ట్రంక్ రోడ్లో ఉన్న జెండా చెట్టు దగ్గర నుంచి ర్యాలీ రేపు ఉదయం పది గంటలకి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అత్యధిక అత్యధిక సంఖ్యలో మా జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలతో పాటు మేము కార్లు, బైక్లతో ర్యాలీగా వచ్చి మా పార్టీ ఆఫీస్ దగ్గరికి వచ్చి పార్టీ ఆఫీస్ని ఘనంగా ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. అదే క్రమంలో వచ్చిన వారికి అందరికీ మధ్యాహ్నం భోజన సదుపాయాలు ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్కరిని మేము ఆహ్వానిస్తున్నాం. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గం తరపున జనసేన పార్టీ నాయకులైతేనేమి, లోకల్ నాయకులైతేనేమి, ప్రజలైతేనేమి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులైతేనేమి, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ఇవి ఇష్టపడిన వ్యక్తులైతేనేమి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇదే మా ఆహ్వానం. ప్రతి ఒక్కరూ విచ్చేసి మా ఈ నూతన కార్యాలయాన్ని ప్రారంభించుకోబోతున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ మీ ఆశీర్వాదాలు మాకు అందించాలని, మీరు ఎప్పుడూ మాకు తోడుగా ఉంటారని ఆశిస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో మరి ప్రజల్లోకి జనసేన పార్టీని ఇంకా వృద్ధుతంగా తీసుకెళ్తూ ముందుకు తరుపుతూ పార్టీని ఇంకా బలోపేతం చేసుకో విధంగా మేము రాబోయే రోజుల్లో కృషి చేస్తామని, రాబోయే ఎలక్షన్స్లో మీకు తెలుసు వైసీపీ పార్టీని ఇంటికి పంపే విధంగా జనసేన తెలుగుదేశం పార్టీ కూటమితో మేము మరింత బలంగా ముందుకు రాబోతున్నాం. రాబోయే రోజుల్లో తప్పకుండా మా ప్రభుత్వాన్ని, జనసేన తెలుగుదేశం కలిసిన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.